హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిస్సహాయంగా కూర్చొని తల పట్టుకుంది మధు. ఏడుపు రాలేదు. రాలేదు అనటం కంటే ఆమె కంట్లో కన్నీరు కూడా మధు పరిస్థితి చూసి జాలిపడి ఇంకిపోయిందేమో. మౌనంగా బట్టలన్నీ సర్దుకుని ముఖమంతా చీర కొంగుతో తుడుచుకొని జుట్టంతా ముడివేసుకుని బయటకు వచ్చింది. అప్పటికే విక్కీ జరిగిందంతా చూసి మధు కోసం పూర్తిగా తెలుసుకోవాలని మనసులోనే ఫిక్స్ అయ్యాడు. మధు మధు అంటూ లోపలికి వచ్చింది భువన. ఏంటి నానమ్మ అంటూ లేని నవ్వు తెచ్చుకొని పైకి లేచింది. ఏంటి ఏడుస్తున్నావు? వాడేమన్నా అన్నాడా? ఎవరు ఏమీ అనలేదు నానమ్మ. చెప్పు ఎందుకొచ్చా? మామయ్య నిన్ను పిలుస్తున్నాడు. అక్కడ నాన్న, అక్షయ్, మీ వదిన అందరూ ఉన్నారు. ఏంటి? అవును, నాకు తెలిసి నీకోసమే అయ్యుంటుంది. నా కోసం ఏంటి నానమ్మ? భయపడింది మధు. ఎందుకే అంత భయం? మామయ్య నాన్నతో నీకోసం మాట్లాడుతాను అన్నాడు. నేను అడిగిన నాకు వివరాలు ఏం చెప్పలేదు. పద, అక్కడికి వెళ్తేనే కదా తెలుస్తుంది. నానమ్మ, నాకు తెలియకుండా నువ్వేం చేయటం లేదు కదా? కంగారుగా అడిగింది మధు. ఇంటికి వెళ్ళాక అందరూ తనని తిట్టిపోయటమే కాకుండా కొట్టినా కొడతారు అని. చాచా నిజంరా, నీకు తెలియకుండా నేను ఏం చేస్తాను అని మధు చేతిని పట్టుకుని, నిజంగానే మామయ్య ఏం మాట్లాడతాడో నాకు తెలియదు మా, వస్తేనే కదా మనకి తెలిసేది, పద అని మధుని తనతో పాటు బయటికి తీసుకుని వచ్చింది. హాల్లో ఇటు ప్రభాకర్ ఫ్యామిలీ, శరత్ ఫ్యామిలీ ఉన్నారు. జగదీష్, సునంద, విక్కీ, మహా రూమ్లో ఉన్నారు. బిజినెస్కి సంబంధించిన విషయాలు బాబాయ్కి చెప్పే పనిలో ఉన్నాడు విక్కీ. వచ్చావా మధు, కూర్చో. పర్వాలేదు మామయ్య అంది. కూర్చో మధు, మామయ్య కూర్చోమన్నాడు కదా, కూర్చో కళ్ళతోనే మందలించింది విజయ. సరే అత్త అని సోఫాలో కూర్చుంది. ఇప్పుడు అయినా చెప్పు, బావ మధు వస్తేనే విషయం చెప్తాను అన్నావు. అసలు నువ్వు ఏం మాట్లాడాలి అనుకుంటున్నావు? సూటిగా అడిగాడు ప్రభాకర్. ఏం లేదు ప్రభా, వీర్కి ఇప్పుడే కదా మ్యారేజ్ అయ్యింది. వాడిని నీ ఇంటి అల్లుడు చేద్దాం అనుకున్నాను. కానీ నువ్వు కాదని అన్నావు. ఎంత కాదన్నా మధు సొంత మేనకోడలు. తన్ని కాదని బయటి సంబంధం చూసినందుకే వచ్చిన బంధువులు మధు కోసం అడిగారు. నీ మేనకోడల్ని వదిలేసి బయటి సంబంధం ఎందుకు చేసుకున్నావు అని ఏదో సాకు చెప్పి తప్పించుకున్నాను. ఇంకో సంవత్సరం పోతే కృష్ణకి మ్యారేజ్ చేయాలి కదా, మరి మధుని కృష్ణకి అయినా ఇస్తావా ప్రభా? ఏమాత్రం తడబడకుండా తన మనసులో మాటని బయటపెట్టాడు శరత్. శరత్ మాటకి విజయ ముఖం వెలిగిపోయింది. భువన్ గారు అయితే షాక్లో ఉన్నారు. ఇటు శ్రీ, అక్షయ్ పరిస్థితి అంతే. మధు మాత్రం మాత్రం మాట్లాడలేదు. తను నార్మల్గానే ఉంది. ఎందుకంటే తన జీవితం తన చేతుల్లో లేదని తనకి తెలుసు. ఏంటి తమ్ముడు ఆలోచిస్తున్నా? వద్దక్క, తల్లిని పొట్ట పెట్టుకున్నా ఇది నా మేనల్లుడిని పొట్టన పెట్టుకుంటుంది. అందుకే ముందు వీరిని అడిగినా నేను వద్దు అన్నాను. ఇది నీ ఇంటికి అడుగుపెట్టిన మరుక్షణం మీకు సుఖ సంతోషాలు ఉండవు. వద్దు, దీనివల్ల కృష్ణ ప్రాణం పోయినా పోతుంది. ఒక్క క్షణం మధు అక్కడ ఉండలేదు. సైలెంట్గా బయటికి వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న అందరికీ ప్రభాకర్ మాటలకి పిచ్చి కోపం వచ్చింది. అక్షయ్ శ్రీముఖాలలో సంతోషం. అందరి ముందు ప్రభాకర్ మధుని తిట్టినందుకు. రేయ్ ఏంట్రా ఆ మాటలు? నువ్వు మాట్లాడుతుంది నీ కడుపున పుట్టిన నీ కూతురు మధురా. నీ రక్తాన్ని నువ్వే ద్వేషించుకుంటున్నావు. అసలు కొంచెమైనా బుద్ధి ఉందా? కోపంగా అంది విజయ. అక్క చూడు, మీరు చెప్పింది ఏదైనా చేస్తాను, కానీ మధుని మాత్రం కోడలుగా పంపించను. అవునా, ఎందుకు పంపించవు? సరే మధు విషయం పక్కన పెట్టు. నువ్వు పుట్టగానే నాన్న చనిపోయాడు కదా, అమ్మ నిన్ను పెంచటం మానేసిందా? లేదు. ఏ, ఎందుకు మానేయలేదు? నువ్వు పుట్టగానే నాన్న చనిపోయాడని అమ్మ నిన్ను దూరం పెట్టాలి కదా, మరి ఎందుకు నిన్ను పెంచి ఇంతటి వాడిని చేసింది? తెలివిగా మాట్లాడకక్క, అప్పుడు నాన్నకి యాక్సిడెంట్ అయింది కాబట్టి చనిపోయాడు, నా వల్ల కాదు. ఏ రకంగా అయితే ఏమైంది? నువ్వు పుట్టగానే నాన్న చనిపోయాడు అన్నది నిజమే కదా? చూడక్క, నువ్వు నన్ను కొట్టినా తిట్టినా సరే మధు విషయంలో నా నిర్ణయం అయితే మారదు. తన వల్లే, కేవలం తన వల్ల నా భార్య నాకు దూరమయ్యింది. నువ్వు మారుతావు అనుకోవడం నా తప్పు ప్రభా. మా చెల్లి శ్రావణి విషయం పక్కన పెట్టు. మధు వల్ల మాకంతే మంచి జరుగుతుంది కానీ చెడు కాదు. మధుని నా ఇంటి కోడలుగా పంపుతావా లేదా? కాస్త గొంతు పెంచాడు శరత్. అన్నీ తెలిసే మాట్లాడుతున్నావా బావా? అవును. దరిద్రం కావాలి అంటున్నావు కదా బావా, నీ మాటకి నేను ఎందుకు విలువ ఇవ్వను? ఇస్తాను. కానీ దాని పెళ్ళికి మాత్రం నేను రాను. నాకు సంబంధం లేదు. తండ్రివి సంబంధం లేదు అంటే ఎలారా? పెళ్ళి దగ్గర ఉండి నువ్వే చేయాలి కదా అంది భువన. అది నా కూతురు కాదు అమ్మా. ఇదే నా నిర్ణయం. మీరు కృష్ణకే కాదు చివరికి బయట వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలని చూసినా సరే దాని పెళ్ళికి మాత్రం నేను రాను. నాకు సంబంధం లేదు. శరత్కి ఒళ్ళు మండిపోయింది. ప్రభాకర్ని అక్కడే చంపేయాలి అన్నంత కోపం వచ్చింది. కానీ ఇంట్లో బంధువులు అందరూ ఉన్నారు అని కోపాన్ని తమాయించుకొని, అంటే మధు నీకు కూతురుగా లేదు? అవును. సరే అంటూ అక్షయ్ వైపు చూసి, అక్షయ్, మధు విషయంలో నీ నిర్ణయం ఏంటి? నా నిర్ణయమే నాన్న నిర్ణయమే నా నిర్ణయం మామయ్య. మీరు మధు పెళ్లి చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు భుజాలు ఎగరేస్తూ చెప్పాడు. సరే, మధు గురించి మీకు అనవసరం కాబట్టి తన జీవితం ఇకపై సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను అని శరత్ అనగానే భువన్ గారి ఆనందం అంతా ఇంతా కాదు. మీకు నచ్చినట్లు చేసుకోండి అని ప్రభాకర్ అక్కడి నుంచి వెళ్ళగానే అక్షయ్ శ్రీ వెనకే వెళ్ళిపోయారు. విజయ కోపంగా రగిలిపోయింది. ఏంటి అమ్మా వీడు ఇంత దారుణంగా ఉన్నాడు? అసలు వీడిని కన్నావా? లేదంటే ఎక్కడైనా దొరికాడా నీకు? విజయ ఏంటి ఆ మాటలు? ఏం చేయను అండి, ఒకే తల్లికి పుట్టాం కానీ మనసులు ఇంత వేరుగా ఉంటాయి అని ఊహించలేకపోయాను. ఇంత కసాయితనం ఎక్కడా చూడలేదు. నేను అసలు వాడు నా తమ్ముడు అని చెప్పుకోవటానికే కోపంగా ఉంది. అత్తమ్మ, మీరు దీని మాటలు ఏమీ పట్టించుకోకండి. ప్రభాని ఎక్కడ వీక్ చేయాలో చేశాను కదా, ఇకపై మధు మీ దగ్గరే ఉంటుంది. నిజంగా మంచి పని చేశావు అల్లుడు. వాడి సంబంధం లేదు అన్నట్టు మాట్లాడాడు కాబట్టి మధుని తనకి నచ్చినట్లు ఉండమని చెప్తాను. ముందు మధు ఎక్కడ ఉందో చూడు అమ్మ, నాకు తెలిసి వాడి మాటలకి సగం చచ్చిపోయి ఉంటుంది అని విజయ అనగానే భువన్ గారు భయపడ్డారు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.